ఆధోని ఆదోని శాసనసభ్యులు చెప్పింది ఒక మాట అన్నారు జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామిక పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడ్ అయిపోయి అంటే మనకి పార్టీలు కొల్యూడ్ అయిపోయి అందరూ ఒక అంటే ఒకరిని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టమైపోతుంది ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జ జరగకుండా నిలవరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్షుడు అందుకని వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేశాడు అవి కాకుండా మేము తీసుకున్న ఇమీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష ఒకటి మేము ఈ సోషల్ ఆడిట్ విజిలెన్స్ సెల్ క్వాలిటీ కంట్రోల్ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం చాలా మందిని సార్ట్అట్ చేసి వన్ హు ఇస్ కేపబుల్ అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష అలాగే విజిలెన్స్ సెల్ కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ పెట్టడం ఫైవ్ మంత్స్ అయింది అలాగే హెడెడ్ బై చీఫ్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ పెట్టాము అధ్యక్ష సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ పెట్టాం మేము చేశాక మేమే చాలా సార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షన్బుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తుందని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోర్ నుంచి మనం దాదాపు ఇప్పటికీ ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసినాం ఇప్పటిదాకా ఆడిట్ ఫోరం ఇంకొన్ని ఇంకొక మిగతా మండలం ఆరు వందల అరవై ఐదులో ఐదు వందల నలభై ఆరు చేసాం అధ్యక్ష మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మట్టుకే అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ సెవెంటీ వన్ క్రోడ్స్ రికవర్ చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్తు చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్గా చేశారు పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు లేదంటే జేసీబీలు పెట్టి చేశారు ఇవన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ప్రూఫ్కి దొరకబోయి సో దానివల్ల జస్ట్ ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ ఓన్లీ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ వి కుడ్ రికవర్ అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు యాజ్ ఆన్ నౌ సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ లాక్స్ హాఫ్ బీన్ రికవర్డ్ అధ్యక్ష అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకి రికవరీ చేయాలనేది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజాన్ చేశారు ఇంకా స్టిల్ వీఆర్ వి హ్యావ్ వి అఫ్ టైమ్ అధ్యక్ష కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం అండ్ వీ హ్యావ్ అ వెరీ గుడ్ టీమ్ విచ్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అవర్ రెండు మీరు అడిగిన అధ్యక్ష ఇందాక మన పార్థసారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇది అంటే వేజ్ రేట్ రివిజన్ సెంట్రల్ గవర్నమెంట్ కింద అప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ఎంత పెంచాలి అనేది అసన్ ఫర్ మినిమం వేజ్ మూడు వందల రూపాయలు అధ్యక్ష ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది గౌరవ సభ్యులు కూడా ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు అందుకల్ల వేజ్ కంపెనీ మనం డిసైడ్ చేయం అధ్యక్ష అది సో యాజ్ ఆన్ టుడే ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మూడు వందల రూపాయలు దీన్ని రివిషన్కి ఇరవై ఐదు ఇరవై వారికి కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్ లో ఉన్నాయని చెప్పారు అది జనవరి ఎనిమిది నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హైత్ని ఇన్ఫార్మ్ చేశారు మాకు దట్ ఇట్ విల్ బి తొందరలోనే క్లియర్ చేస్తాను ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్ష అలాగే మన లోకం మాధవ్ గారు మన గౌరవ శాసనసభ్యులు జేఎస్పి అడిగిన దానికి ఏంటంటే ప్రత్యేకించి ఇలా ప్రాపర్ డెలిగేషన్ తోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో తీసుకెళ్ళి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం అధ్యక్ష అలాగే ఇందాక ప్రసాద్ గారు అడిగిన దాంట్లో ఈ డాట్ ఎఫెక్టెడ్గా ఉంది ప్లస్ ఒక్క వర్షానికి ఉన్నాయి మనకి కర్నూలు జిల్లాలో దానికి సంబంధించిన అయినా చేయగలరా అడిగిన దానికి అధ్యక్ష దిస్ ఇయర్ ఫిఫ్టీ ఫైవ్ డాట్ ఎఫెక్టెడ్ మండల్స్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చింది అధ్యక్ష నూట యాభై రోజులకి సో దాంట్లో అది ఉందని దీర్ఘమైన చక్కటి సమాచారం ఇచ్చారు డాక్టర్ వాల్మీకి పాసా గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష వంద శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం అధ్యక్ష అన్ని నియోజకవర్గాల్లో ఉంది లక్ష్యం పేదలకు వలసలు నివారించడం సామాజిక భద్రత ఆదాయ భద్రత కల్పించడం సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పథకం అధ్యక్ష వంద పని దినాలు రోజుకు మూడు వందల రూపాయల కూలి ఇస్తారు అధ్యక్ష కానీ రాష్ట్రంలో రెండు వందల అరవై రూపాయలు యావరేజ్గా గా ఉంటుంది దీనికి బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ లో సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల యాభై కోట్లు కర్నూలు జిల్లాలో రెండు వందల పది కోట్లు ఒక్క ఆధునిక నియోజకవర్గంలో పదహారు కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతాం అధ్యక్ష గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీంట్లో చేసిన అంత అవినీతి ఇంకెప్పుడు జరగలేదు అధ్యక్ష గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ని రాత్రికి రాత్రి మార్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళకు పార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలన్నీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా మార్చుకొని దాన్ని ఒక ఆదాయ మార్గంగా మార్చుకున్నారు అధ్యక్ష ఎక్కడా కూడా మనుషులతో పని చేయించలేదు అధ్యక్ష జేసీబీలతో పనులు చేసి గుంతలు తవ్వారు అధ్యక్ష చేసిన పనులు మళ్ళీ మళ్ళీ చూపెట్టి అంటే ఒకే పని చేసి ఉంటారు ఐదేళ్లు కూడా అదే పని చూపించి బిల్లు చేశారు అధ్యక్ష పనికి రాని వాళ్ళందరినీ ఎవరైతే కూలీలకు రాని వాళ్ళందరినీ మస్టర్లందరినీ కూడా మస్టర్లుగా కూలీలుగా చూపించి డబ్బులు తినేయడం మొదలు పెట్టారు అంతేనా మా ఆదోని నియోజకవర్గంలో సాక్షి విలేకరి బంధువులందరినీ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ గ్రామంలో ఎవరైతే ముఖ్య కార్యకర్తలు వాళ్ళ పేర్లన్నీ కూడా మస్టర్ల కింద రాసుకుని వాళ్ళకు డబ్బులు ఇచ్చి కూలీలు ఇచ్చే దుర్మార్గమైనటువంటి పరిస్థితి నేను ఆదోన్లో చూశాను అధ్యక్ష పనికి రాకుండా కూడా పనికి వచ్చినట్టుగా బిల్లు వాళ్ళకి చెల్లించారు పార్టీ కార్యకర్తలందరినీ మస్టర్లుగా చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఆధారపడాల్సిన ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్ కూడా రాజకీయ నాయకుడే కాబట్టి నా పార్టీ వాళ్ళైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మాత్రమే మస్టర్లు ఇస్తాం కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కాబట్టి మస్టర్లుగా మన దారుణమైన పరిస్థితిని మేము స్పష్టంగా చూసాం అధ్యక్ష అనుభవించారు అధ్యక్ష ఆడిట్ సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అధ్యక్ష ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు అయినటువంటి వైఎస్ఆర్ సిపి గతంలో ఐదేళ్లుగా వాళ్ళు ఈ టెక్నికల్ అసిస్టెంట్ అనే వాళ్ళతో చేరిపోయి అలాగే ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ అనే వాళ్ళని లోబర్చుకొని అందరూ కుమ్ముక్కై చేసినటువంటి అతి పెద్ద అవినీతి కుంభకోణం అధ్యక్ష దీని మీద తప్పనిసరిగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇది ఆ రాజకీయ ఉపాధి హామీ పథకమే తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకంగా ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రూపాంతరం చెందలే అధ్యక్ష నేను ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఆధునిక అనేది కర్నూలు నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్లో జూన్ నుంచి అక్టోబర్ వరకు వర్షం ఒకే వర్షం పడుతుంది దాంట్లో పంట వస్తుంది నవంబర్ నుంచి మే దాకా అసలు పంట ఉండదు మాకు అక్కడ క్యూ కూలీలందరూ కూడా ఈ పథకం మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు అధ్యక్ష నేను మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మంత్రి గారికి నేను కొన్ని సలహాలు కూడా ఇస్తాను అధ్యక్ష అన్ని ప్రాంతాల్లో ప్రశ్న అడగండి ప్రశ్నే అడగదు ప్రశ్న సలహాలు చెప్తాను అధ్యక్ష అన్ని ప్రాంతాల్లో వంద పని దినాలు ఉంటే గిరిజన ప్రాంతాల్లో నూట యాభై పని దినాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ అనుమతి ఇచ్చింది అధ్యక్ష అటువంటి ప్రతిపాదనలు రాష్ట్రంలో ఉన్నటువంటి తీవ్రమైన కరువు ప్రాంతమైన కర్నూలు జిల్లాకి ముఖ్యంగా ఏమైనా ఆలోచన చేస్తున్నారా అని మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నాను రోజు కూలి మూడు వందల రూపాయల ప్రస్తుతానికి ఉంది అధ్యక్ష కానీ దేశంలో హర్యానా రాష్ట్రంలో మూడు వందల యాభై ఏడు రూపాయలు అత్యధిక కూలీ ఇస్తా ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే మూడు వందల రూపాయలు కూడా సరిపోదు కూలీ ఇస్తే కూడా దీన్ని పెంచే ఉద్దేశం ఏమైనా ఉందా అని మంత్రి గారిని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను పదిహేను రోజులకు ఒక్కసారి అకౌంట్లో డబ్బులు పడాలి కానీ ఇప్పటికీ డెబ్బై రోజులు అయినా కూడా అకౌంట్లో కూలీలకు డబ్బులు పడలేదు అన్న మాట వాస్తవమా అని నేను మంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను నేను రీ కోసం ఈ ఈ అవినీతి మీద ఆధోని కర్నూలు జిల్లాల రీఆడిట్ కోసం ఉత్తరం రాశాను అధ్యక్ష దాని మీద ఏమైనా చర్య తీసుకున్నారు ఇది మంత్రి గారు చెప్పినటువంటి చర్య గతంలో తీసుకున్నటువంటి నెంబర్లు ఉన్నాయి అధ్యక్ష నేను వాళ్ళకి ఉత్తరం రాశాను దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవాల్సిన తీసుకోకపోతే ఇప్పుడు ఏమైనా తీసుకుంటారా అని అడుగుతా ఇవన్నీ దీని ఈ పథకాన్ని సరిగ్గా చేసుకుంటే తప్ప ఈ పథకం లక్ష్యాలు నెరవేరని మీ ద్వారా మంత్రి గారిని విన్నవించుకుంటున్నాను అధ్యక్ష నమస్కారం లోకం మాధవ్ గారు